నమస్తే. ఇలాంటి లాకెట్స్ విత్ ఇయర్ రింగ్స్ అండి చాలా ట్రెండింగ్గా ఉన్నాయి. ఇప్పుడు కూడా చాలా రోజుల నుంచి కూడా చాలామంది మెయింటైన్ చేస్తున్నారు. ఇవి చూడండి, చాలా తక్కువ వెయిట్లో వస్తాయి. మనం డైలీ వేర్ పెట్టుకోవచ్చు. అండ్ చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలామంది వాడుతూ ఉంటారు. కాకపోతే ఇవేంటంటే గోల్డ్ షాప్లో వెళ్ళి మీరు ఎలా అడగాలంటే మీకేమి నగలు కావాలో అవి అడగాలండి. వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కసారి కొన్ని ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ డిస్ప్లేలో ఎక్కువగా లేకపోయినా సరే, లేకపోతే మనం ఎలాంటి నగలు కొంటామని వాళ్ళు చూసిన వెంటనే కనిపెట్టేస్తారండి. గోల్డ్ షాప్లో వాళ్ళకి వాళ్ళకి చాలా సైకలాజికల్గా వాళ్ళు కి తెలుస్తుంది ఏ నగలు ఇష్టపడతారు వీళ్ళు, వీళ్ళు ఏ నగలు వేసుకుంటారని. కానీ మనకి కొన్ని ఐడియాస్ ఉంటాయి. వాటిని బట్టి మనం ఇలాంటి సెట్స్ అడిగి మరి ఆ సెక్షన్లోకి వెళ్ళి చూడాలండి. ఒక్కొక్కసారి మనం ఏం చేస్తామంటే ఒకటి కొందామని వెళ్ళి ఇంకొకటి చూసేసేసి అవి తీసుకొని వస్తాము. మనం ఒక టైప్లో కేటగిరీగా చేసుకొని ఈ నగ ఇప్పుడు కొనుక్కోవాలి, నెక్స్ట్ టర్ము ఈ ఇలాంటి సెట్ కొనుక్కోవాలి, ఖచ్చితంగా ఇలాంటివే కొనుక్కోవాలి అని చెప్పేసి మీరు ఒక ఫిక్స్డ్ ప్లాన్ పెట్టుకొని వాటి ప్రకారమే మీరు అలాగే అంటే ఈ సంవత్సరంలో ఈ రెండు గాజులు ఈ సెట్టు కొనుక్కోవాలి, నెక్స్ట్ ఇయరు ఇంకొక సెట్ కొనుక్కోవాలి, ఇంకొక నెక్స్ట్ ఇయరు ఏదైనా ఫ్యాన్సీగా కొనుక్కోవాలి. అలా మీరు అనుకోండి, కరెక్ట్గా అలాగే ప్లాన్డ్గా తీసుకోండి. ఎందుకంటే చాలామంది మనం అనుకున్నది ఒకటి, గోల్డ్ షాప్కి వెళ్ళాక అక్కడ రకరకాల డిజైన్స్ చూసేసండి వాళ్ళకి అనుకున్నది కొనుక్కోరు, వేరేది తీసుకొస్తారు. కొంతమంది ఏమో ఫ్రెండ్స్తో వెళ్తారు, రిలేటివ్స్తో వెళ్తారు. సో ఇలాంటివన్నీ అండి నేను నా ఫ్రెండ్స్ దగ్గర విన్నాను, రిలేటివ్స్లో కూడా విన్నాను. అలా కాకుండా మీకు ఏది కావాలి, ఎన్ ఫ్రెండ్స్తో వెళ్ళినా, రిలేటివ్స్తో వెళ్ళినా, హస్బెండ్తో వెళ్ళినా సరే మీకేం కావాలో ఒక ఖచ్చితమైన నిర్ణయానికి ఇంటి దగ్గరే ఈ సెట్ కొనుక్కోవాలి. ఒకవేళ లేకపోతే ఆర్డర్ ఇవ్వండి, లేకపోతే వెయిట్ చేసి ఇంకొక షాప్కి వెళ్ళండి. అలా మీరేం కొనుక్కోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా వాటినే చేయించుకుంటే ఒక కేటగిరీగా, అంటే ఈ ఇయర్ కొంతమంది ఏంటంటే నెక్లెస్ ఒకసారి, హారం ఒకసారి, చంద్రహారం ఒకసారి, అట్లా స్టెప్స్ వైజ్గా ఈ సంవత్సరం అన్ని బ్యాంగిల్స్ కొనుక్కోవాలి, అట్లా ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళండి. అప్పుడు అన్ని నగలు అమ్ముతాయి. కొంతమంది కొనుక్కున్నవే సేమ్ అలాంటివే నెక్లెస్లు, ఇయర్ రింగ్స్ అలా కొనుక్కుంటూ ఉంటారు. అలా కాదండి, మీరు రకరకాలుగా అంటే ఇయర్ రింగ్స్ ఈ సెట్కి ఈ సెట్ అట్లా కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. అలాగే వీటిని కూడా ఇప్పుడు నేను చూపించే ఈ సెట్స్ అన్నీ కూడా మీరు ఇలా చిన్న చిన్న సందర్భాల్లో ఇలా గనక పెట్టుకుంటే ఇవి పిల్లలకి ఉపయోగపడతాయి, మీకు కూడా చాలా ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా మీరు బీడ్స్లో వేసుకో.